ఇంటి దగ్గర కాసేపు కూర్చుందాము, మనశ్శాంతిగా ఉంటుంది. ఈ స్వామి మా కులదైవం అన్నమాట. ఎన్నో ఏళ్ల కోరిక ఇక్కడికి రావాలని, ఇప్పటికీ నాకు నెరవేరింది.
వీరబ్రహ్మం గారు నివసించిన ఇంటి దగ్గర కాసేపు అలా కూర్చున్నానమాట. మనసులో ఉన్న సమస్యలు అన్నీ ఆయనకి నివేదించుకున్నానమాట. చాలా మనశ్శాంతిగా, చాలా సంతోషంగా అనిపించింది, రిలాక్స్డ్గా అనిపించింది. చూసారా, ఆ పాత ఇల్లు అనమాట. దూలాలతో ఇలా నిర్మించేవాళ్ళు మునుపటి కాలంలో. పక్కనే రామాలయం ఉంటుందండి. ఇక్కడ రామాలయాన్ని రచ్చబండను కూడా దర్శించుకున్నాము. ఈ రచ్చబండ దగ్గరే అండి ఈ రామాలయం రచ్చబండ ఉంది కదా, ఇక్కడే జరిగిందనమాట. స్వామివారికి నీళ్లు ఇవ్వకూడదు అనే డెసిషన్ తీసుకుంటారు కదా, అదంతా ఇక్కడే జరిగిందనమాట. పోలేరు నిప్పు తీసుకురా అని పిలిచే సన్నివేశం కూడా ఇక్కడే జరిగిందనమాట.
రాముల వారి.